న్యూజెర్సీ సాయిబాబా టెంపుల్లో శివరాత్రి వేడుక ఘనంగా జరిపారు. ప్రత్యేకంగా నిర్వహించిన అభిషేకాలలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇండియాలో ప్రతి ఒక్కరు మహాశివరాత్రి వేడుకలు సెలబ్రేట్ చేస్తూనే ఉంటారు. అమెరికాలో న్యూ జెర్సీలో ఇంకా ఘనంగా సెలబ్రేట్ అవుతున్నాయి. అండ్ ఎటువంటి తక్కువ లేకుండా కూడా, like home far from home, ఇక్కడ కూడా నెక్స్ట్ లెవెల్గా సెలబ్రేషన్స్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ మనం స్పెషల్ ప్రీస్ట్ తోటి మాట్లాడదాం ఇప్పుడు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా నడుస్తుంది and how the celebration going on ఇప్పుడు తెలుసుకుందాం.
సాయిరామ్ అండి, నమస్కారం. మేము డాక్టర్ నోరు దత్తాత్రేయుడు గారి నోరి ఫౌండేషన్లో న్యూజెర్సీ ఇజ్రాయెల్లోని సాయి మందిర్లో మేమందరం కూడా ప్రీస్టులుగా పనిచేస్తున్నాం. మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకు అంటే న్యూజెర్సీ అమెరికాలో న్యూజెర్సీలో కూడా మన భారతదేశంలో శివరాత్రి సెలబ్రేషన్స్ ఎంత గ్రాండ్గా జరుగుతాయో మా టెంపుల్లో ప్రత్యేకంగా చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. మాకు న్యూయార్క్లో ఒక టెంపుల్ ఉంది, ఇరవై ఐదు సంవత్సరాలైంది. న్యూజెర్సీలో ఒక టెంపుల్ ఉంది, పదిహేడు సంవత్సరాలైంది. మన భారతీయ పండగలన్నీ కూడా చాలా వైభవోపేతంగా మేము జరుపుకుంటూ ఉంటాము. ఎంత వైభవోపేతంగా అంటే ఇక్కడున్న మాకు కానీ వచ్చే డివోటీస్ కానీ ఈ టెంపుల్లో జరిగే సెలబ్రేషన్స్ అన్నీ చూస్తూ ఉంటే మనం ఇండియాలో ఉన్నామేమో అని ఫీలింగ్ కలుగుతుంది. మేబీ ఇండియాలో కంటే కూడా బాగా గ్రాండ్గా కూడా జరుగుతున్నాయేమో. ఎందుకంటే మాకున్నటువంటి వసతులు, సౌకర్యాలు, మాకుండేటువంటి ఆలయ పరిసర ప్రాంతాలు, మాకుండేటువంటి దేవుళ్ళు.
సో ప్రతి సంవత్సరం బాగా చేస్తాము. సో సాయి మందిర్ అంటే మాకు ప్రాణం. సో ఇక్కడే మా లైఫ్ అంతా ఇక్కడే ఉంటుంది. మేమంతా వాలంటీర్స్, చాలామంది ఉన్నాం ఇక్కడ వాలంటీర్స్. సో మా ప్రీస్టులు, మేనేజ్మెంటు ప్రతి వారు కూడా ప్రతి ఈవెంట్ చాలా గొప్పగా చేయాలని తహతహలాడుతాము. దానికి అనుగుణంగానే మేము ప్లాన్ చేస్తాము. భగవంతుడి యొక్క బాబా గారి సహకారం, శివుని యొక్క సహకారం మాకు ఎప్పుడూ ఉంటుంది కాబట్టి అన్ని అన్నీ కూడా చక్కగా చేయగలుగుతాం.
ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి, మీరు హోమ్ ఫార్ ఫ్రమ్ హోమ్లో ఇంత గ్రాండ్గా బీయింగ్ అ మేనేజ్మెంట్ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు శివరాత్రి. అండ్ ఎలాంటి special measures and how is it special from previous years అని చెప్పగలుగుతారు?
ఎవ్రీ ఇయర్ స్పెషల్ అండి మాకు. సో ఈ ఇయర్ ఇంకా ఎక్కువ స్పెషల్ ఏంటంటే మాది యానివర్సరీకి దగ్గరగా వచ్చిందనమాట శివరాత్రి. దాంతోపాటు more than month ago we started arrangements everything అనమాట. డివోటీస్కి ఈవెంట్ గురించి డీటెయిల్స్ పంపించడం కానీ, సో డివోటీస్ అందరూ చాలా ముందుకొచ్చి స్పాన్సర్స్ అవన్నీ చేశారు. వాళ్ళ అన్నదానం కూడా జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ నోరి గారికి ఆ, ధన్యవాదాలు, మాకందరికీ ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినందుకు, ఈ- ఈ టెంపుల్లో సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు. ఇవాళ శివరాత్రి సందర్భంగా చాలా బాగా జరుగుతున్నాయి అన్ని అభిషేకాలు పొద్దున్నుంచి. ఆ, మాకందరికీ కూడా ఒక అవకాశం ఇది వాలంటీర్ చేయడానికి.
అది అంటే చాలా మీటింగ్లు అన్నీ పెట్టుకున్నాము, చాలా ప్లాన్ చేసి అంతా మా ఆదినారాయణ గారు అతను ఫుల్ చార్ట్ అంతా కూడా వేసి అందరికీ పెట్టి ఎవరు ఎక్కడ కూర్చోవాలి, ఎటు నుంచి వెళ్తే ఎలా వస్తారు అని చాలా ప్లాన్ చేసి అందరు వాలంటీర్స్కి ముందు నుంచే అన్నీ ఒక డ్రై రన్ అయింది, అన్నీ చూపించి అంతా అయింది. సో దాంతో మేము కొంచెం ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నాము.
Thank you.